ఏం తమిళ్లో హుషారుగా ఉన్నారా హుషారుగా ఉంటే గట్టిగా చప్పట్లు కొట్టి హుషారుగా ఉన్నామని చెప్పండి సభాష్ గౌరవనీయులు జనసేన అధ్యక్షులు నాకు అత్యంత మిత్రులు పవర్ స్టార్ అదేవిధంగా రాజకీయాల్లో ప్రజల కోసం అలు పెరగని పోరాటాలు చేస్తూ నేను చేసే అన్ని మంచి పనులకు సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు మిత్రులు మాధవ్ గారికి రాష్ట తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి వేదికపైనున్న కేంద్ర మంత్రులు రాష్ట మంత్రులు ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు తరలి వచ్చిన మీ అందరికీ అభినందనలు పదైదు నెలల పాలనపై కూటమి నిర్వహిస్తున్న తొలి సభ అదరగొట్టింది అవునా కాదా అని అడుగుతున్నా మంచి ఎండా మా ఆడబిడ్డలు చూస్తున్నా మీ ఉత్సాహం చూస్తే మేమందరం మీకు రుణపడున్నామని మరొక్కసారి తెలియజేస్తున్నాం నేటి సభకు కారణమైన శక్తికి వందనం మా యువ కిషోరాలకి వందనం అండగా నిలిచిన అన్నదాతకు వందనం ప్రతి తల్లికి వందనం కార్యకర్తల కష్టానికి త్యాగానికి వందనం తమ్ముళ్ళు ఎన్నికల ముందు ఎంత ఉత్సాహంగా కసిగా ఉన్నారు నేడు అలాగే ఉన్నారు తెలుగు తమ్ముళ్ల స్పీడ్ జన సైనికుల జోరు కమల దళ ఉత్సాహం ఇంకేమైనా ఎదురుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని ఈ సభ రాజకీయాల కోసం కాదు ఓట్ల కోసం కాదు ఎన్నికలు కూడా లేవు ఇదొక బాధ్యత కలిగిన ప్రభుత్వం జవాబు ఇచ్చిన మాట నెరవేర్చిన ప్రభుత్వాన్ని చెప్పడానికి అనంతపురానికి వచ్చావని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా